తాత నమస్తే.
నమస్తే నమస్తే తాత.
ప్రజాపాలన అన్నాడు.
అవును.
రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండు.
అవును.
మూడు విడతల్లో కంప్లీట్ చేస్తామని చెప్పిండు సో మొత్తానికి ఎట్లా ఉంది?
అన్నాడు అన్నాడు.
మీరు ఈ రోజేమో వాళ్ళేమో మూడు విడతల్లో మొత్తానికి కంప్లీట్ చేసినాము అన్నట్టుగా వాళ్ళు మాట్లాడి గద్దె పక్కన ఉన్నారు. సో కానీ ఈ రోజు మీరు ధర్నా చేస్తా ఉన్నారు.
అవును.
సో ఎందుకు కాలేదని ధర్నా చేస్తా ఉన్నారా?
మాకు కష్టాలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి కాబట్టి మేము ధర్నా చేస్తున్నాం. దేనికంటే రేవంత్ రెడ్డి ఒక వాగ్దానం వాగిండు కదా, దివ్యాంగులకు, విద్యార్థులకు, ముసలి అమ్మలకు, తాతలకు రెండు వేలు పింఛని నాలుగు వేలు చేస్తానన్నాడు, నాలుగు వేలు ఉన్న పింఛని ఆరు వేలు చేస్తానన్నాడు. కాబట్టి సరే ఈ ప్రభుత్వం వస్తే మంచి పరిపాలన చేస్తాడేమో అని అనుకొని ఆయనను గద్దెనెక్కించినాం. గద్దెనెక్కిస్తే మమ్మల్ని తీసుకుపోయి అందరినీ రోడ్డు మీద వారేసిండు. ఇప్పుడు ఆయన చేసే పరిపాలన అయితే నాకైతే నచ్చలే. ఇప్పుడు దాదాపు నాకు డెబ్బై సంవత్సరాలు నడుతుంది. డెబ్బై సంవత్సరాల కానుంచి నేను అంతకుముందు కాంగ్రెస్ పాలన చూసినానే చూసినానే కానీ మరి కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం బాగుండే బాగుండేది అది ఉంటే ఎన్టీ రామారావు పార్టీ ఎందుకు పెట్టిండు? ఈ చెడు ప్రభుత్వం అనే ఎన్టీ రామారావు పార్టీ పెట్టి జనాలను కూడా కొద్దిగా తెలివితో తెచ్చిండు. కాబట్టి ఎన్టీ రామారావు పోయిండు, మళ్ళీ మధ్యన కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ను మన ఎక్కడ బంగాళాఖాతంలో కల్ కలపాలని కలిపి మళ్ళీ మన టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే పదేళ్ళు పాటు పదేళ్ళు పాటు కడుపు నిండా అన్నం తిని కంటి నిండా నిద్రపోయి ఆరోగ్యంగా ఉన్న మేము జనాలు ప్రజలందరూ, ఏది మన తెలంగాణ ప్రజలందరూ, అటువంటి ప్రజలను తీసుకోపోయి ఆ హామీ ఇస్తా, ఈ గ్యారంటీ ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా, తులం బంగారం ఇస్తా, ప్రతి ఒక్క మహిళలకు ఇరవై ఐదు రెండు వేల ఐదు వందలు ఇస్తానని, రైతు బంధు రైతు బంధు ఏదో కెసిఆర్ బుచ్చం ఇస్తాను కదా పదివేలు, నేను పది నేను అధికారంలో వస్తే నేను పదిహేను వేలు ఇస్తాను అన్నాడు. పదిహేను వేలు లేదు, పదిహేను రూపాయి కూడా ఇంతవరకు లేదు. రెండో సీజన్ పోయి మూడో సీజన్కి వస్తాను. ఇప్పుడు మాకు రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు. ఈ ఈ ముద్నాస ఈ ఈ అర అరచకాల ఈ పాలన ప్రభుత్వం దీన్ని మాత్రం ఓడగొట్టింది మాత్రం మేము టీఆర్ఎస్ నుంచి మేము అనుకుంటున్నాం. మేము ఏ ప్రజలైనా మేము టీఆర్ఎస్ మళ్ళీ మా సార్ రావాలి, మళ్ళీ మా కడుపు నిండాలి, మేము ఆరోగ్యంగా ఉండాలి. కానీ ఈ రాక్షస పరిపాలనను, ఈ గుండాల పరిపాలన ఏమైనా గట్టిగా అడిగితే వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేసుడు, వాళ్ళను కేసు పెట్టుడు, వాళ్ళని గుండాలు చే వాళ్ళ గుండాలతో తలగబెట్టి వాళ్ళని దెబ్బలు కొట్టించుడు, అది చేసుడు, ఇది చేసుడు, కాన్వాయిల మీద ఏదో దాడి చేసుడు. ఇటువంటి పరిపాలన అయితే నేనైతే చూడలే, చూసినా కాబట్టి ఈ పరిపాలన మాత్రం ఆరు నెలల వరకు దీన్ని గద్దె దింపితేనే మనకు మన బతుకు. అంతవరకు మాత్రం మా మేము నిద్రపోం, ఆయనను మాత్రం నిద్రపోనీయం. కే రేవంత్ రెడ్డి ఆయన పొద్దునగా జోకితే మూడు కిలోల మనిషి లేడు ఆయన. ఆయన ఒక రాజకీయం చేస్తానని వచ్చిన ఆడే దేనికని వచ్చిండు? ఏ కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీయబోయి పోతాడు ఆయన. ఈయన అసలు ఈయనకు కూట్ల రాయే తీయరాదు, మళ్ళీ ఏట్ల రాయి తీస్తానని పోతాడు ఆయన. ఈయన ఎంత మనిషి, ఏ మనిషి అసలు ఈయనకు మైండ్ పనిచేస్తలేదు, ఈయనకు ఏదో మెంటల్ ఉన్నట్టు ఉన్నది. ఈయన మెంటల్ హాస్పిటల్ తీసుకుపోయి ఇది మీద మన ఏదో బ్రెయిన్ టెస్ట్ చేయిస్తేనే ఏమైనా అవగాహన వస్తుందేమో కానీ అంతవరకు అయితే అవగాహన రాదు. ఈ ప్రజలను నిండా ముంచి అందరి అందరి కళ్ళ నీళ్ళే కారుతున్నాయి కానీ ఆనందంగా అయితే లేవు. మేము పది సంవత్సరాలు మాకు రైతు బంధు
కెసిఆర్ ఉన్నప్పుడు కదా రైతులు
రైతులు ఎడతలే, నవ్వుకుంటా ఉన్నాం. కెసిఆర్ కలకల కలకల లాడి రెండు పంటలు మూడు పంటలకు ఏది మన కాళేశ్వరం ప్రాజెక్టుతోని నీళ్లు తెచ్చి ఒక్క మడి ఎండకుంటా ఒక్క మడి ఎండకుంటా అన్ని విధాల మాకు మొక్కలకే కానీ పసుపుకే కానీ దేనికైనా ఏ ఒక్క పంట ఎండకుంటా ఒక మడి ఎండకుంటా మాకు అంత ఆనందంగా మా కడుపు నింపిండు, మా కళ్ళలో కూడా ఆనందంగా చేసిండు. కానీ ఈ రోగపోటు వచ్చిండు, ఈ ఈ రోగపైన వచ్చి మాకు ఎవ్వరికైనా మా తండనేందే మా గ్రామాలలో ఒక రెండు వందల మూడు వందల ఇండ్లు ఉన్నాయి. అటువంటి దానికి ఒక ఐదు ఐదో ఆరో ఆరు ఇండ్లకే ఒక మాఫీ చేసిండు రెండు లక్షల వరకు. కడమ మంది అందరూ ఏడ్చుకుంటూనే ఉన్నారు. బ్యాంకు చుట్టూ పోతే మాకు తెలియదు, పైనుంచి రాని మేమేం చేయాలి, కాకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ కాడికి పో, ఆడబో ఈడబో అని అటు నడుచుడు ఇటు నడుచుడే సరిపోతా అని మాకు వ్యవసాయం పని కూడా వదిలేసినాం, వ్యవసాయం పని కూడా చేస్తలేం. కాబట్టి ఈయనను మాత్రం గద్దె దింపే వరకు ఇంకో ఆరు నెలల వరకు గద్దె దింపని మేము మాత్రం మేము ఊకోం. మాకు అంతవరకు మాత్రం మాకు కళ్ళ నీళ్ళే వస్తున్నాయి. అంతవరకు మాకు బాధ ఏందో, మా కడుపుల బాధ ఏందో ఇక మాకు ఎవరితో చెప్పలేదు. మళ్ళా కెసిఆర్ సార్ రావాలి, మళ్ళీ ఈ తెలంగాణ నాలుగు కోట్ల జనాలు మళ్ళీ ఆనందంగా ఉండాలి, మళ్ళీ సారే రావాలి, సార్ వస్తేనే మా బతుకులు నిండుతాయి.
రైతు బంధు రాలే,
రైతు బంధు రాలే, రైతు బీమా రాలే, రైతు దళిత బంధు రాలే, ఏ బంధు రాలే, రుణమాఫీ కాలే. ప్రతి ఒక్క మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, అయిపోయినాయి. ఆడిబిడ్డలకు ఆడిబిడ్డలకు తులం ఆడిబిడ్డలకు ఆడిబిడ్డలకు కన్యాలక్ష్మి తులం బంగారం ఇస్తానన్నాడు, అది పోయింది, అది పోయింది, ఇది పోయింది. కెసిఆర్ కిట్టు పోయింది. ఆడిబిడ్డ పుడితే ఆడిబిడ్డ పుడితే పదమూడు వేలు, మగబిడ్డ పుడితే పన్నెండు వేలు. మళ్ళా తల్లి బిడ్డను కాదు కాలు కదలకుండా మళ్ళా మళ్ళా తీసుకుపోయి వాళ్ళ ఇంటికి చీరగొట్టేదానిక కెసిఆర్ కిట్ ఇచ్చి వాళ్ళని అంత మంచి సబ్బు పెట్టో అదొకటి ఇది ఒకటి ఇచ్చి మంచిగా ఇంటికి పంపేసి అంత మంచి కెసిఆర్ అంత మంచి పరిపాలనను ఈ ఈ మూడు కిలోల మనిషి వచ్చి ఈ ఈ దేశానికే ఈ మన రాష్ట్రానికే పొడగొట్టిండు. ఈ మూడు కిలోల ఈ రేవంత్ రెడ్డి వచ్చి మా మన రాష్ట్రానికి మొత్తం అంత సర్వనాశనం చేసిండు. అది కాదు, ప్రజలకు చేసే పని ఇక్కడ చేయాలి, గ్రామంలో చేయాలి, మండలంలో చేయాలి, మండలంలో చేయాలి, జిల్లాలో చేయాలి. ఈయన మూసిక మూసికి పోయినట, మూసికి ఎందుకు పోయినట? మీ వాళ్ళు అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజల ఏమైనా నోటీసులు పంపిల్లా, మాకు జనాలకు ఇబ్బంది అవుతానని ఏమైనా వాళ్ళు ఏమైనా పిటిషన్ ఇచ్చిరా? కాకపోతే వాళ్ళు వచ్చి వీళ్ళ వీళ్ళ ప్రజాపాలనలో వీళ్ళ ప్ర ప్రగతి భవన్లో వచ్చి వాళ్ళు ఏమైనా ఫిర్యాదు అయినా? వీళ్ళు ఇక్కడ ఏది చేయక ఈ హామీలని గ్యారంటీలని నెరవేర్చగా పోయేట మూసి మూసి ప్రాజెక్ట్ సుందరీకరణ చేస్తాడట. ఈయన ఈ పని పాత్ర పని పాత్ర పెట్టి పూకు జాతర పోతుంది. ఆయన ఇక్కడ గ్రామంలో మండలంలో చేయని పని పోయి మూసిలా ఆయన ఇక్కడ ఒక ఎమ్మెల్యే గెలిచిన. కెసిఆర్ రావాలి, మళ్ళా తెలంగాణ ప్రభుత్వం బాగుపడాలి, తెలంగాణ ప్రజలు ఆనందంగా ఉండాలి. మళ్ళీ తెలంగాణ ప్రజలు కడుపు నిండాలంటే మళ్ళీ కెసిఆర్ సార్ రావాలి, మళ్ళీ మాకు ఆనందంగా మేము ఉండాలి.